హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల మనందరినీ కలిచివేసిన వార్త సినీ నటుడు ఫిష్ వెంకట్ గారు అనారోగ్యంతో కన్నుమూయడం. హైదరాబాద్ లోని అడ్డగుట్ట శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు జరిగాయి. ఆయన మరణం తర్వాత మీడియాలో, సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ మొదలైంది. సినీ పరిశ్రమ మొత్తం ఆయన అంతిమయాత్రలో ఎందుకు పాల్గొనలేదు, ఆయనను ఎందుకు పట్టించుకోలేదు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. నిజంగానే ఇండస్ట్రీ ఆయనను పట్టించుకోలేదా? అసలు ఈ సమస్యకు మూలం ఎక్కడుంది? ఈ రోజు మనం దీని గురించే లోతుగా విశ్లేషిద్దాం. ఫిష్ వెంకట్ కుమార్తె మీడియాతో మాట్లాడుతూ తన ఆవేదనను వెల్లగెక్కారు. నాన్న నటించిన సినిమాల్లో హీరోలు స్పందిస్తారనుకున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఆమె మాటల్లో ఒక చేదు వాస్తవం ఉంది. నాన్నతో నటించని విశ్వక్సేన్, కృష్ణమాండ్య చెరో 2 లక్షలు ఇచ్చారు. మంత్రి శ్రీహరి, మైనంపల్లి 2 లక్షలు ఇచ్చారు. కానీ వీటితో కిడ్నీ వస్తుందా అని ప్రశ్నించారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు 2 లక్షలు ఇచ్చినా ఈసారి ఏమీ ఇవ్వలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మేం చూసుకుంటాం అని చెప్పేవాళ్లే తప్ప ఆ తరువాత తమను పట్టించుకునేవారు లేరని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఫిష్ వెంకట్ అంత్యక్రియలకు ఇండస్ట్రీ పెద్దలు రాలేదని కొన్ని మీడియా వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇండస్ట్రీ మొత్తం ఎందుకు రావాలి, ఎందుకు రావాలని కోరుకుంటున్నారు, కోటా శ్రీనివాసరావు గారికి వచ్చారు కదా అని కూడా అంటున్నారు. ఇక్కడే ఒక విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. తెలుగు సినీ రంగంలో కోటా శ్రీనివాసరావు గారు, ఫిష్ వెంకట్ గారు ఒకటేనా? వారి స్థాయి, సినిమా రంగంలో వారి ప్రభావం, గుర్తింపులో చెప్పలేనంత తేడా ఉంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కోటా గారి ఇంటి దగ్గర లైవ్ కవరేజ్ ఇచ్చింది. మరి ఫిష్ వెంకట్ ఇంటి దరిదాపులకైనా వెళ్లారా? అక్కడికి వచ్చింది కేవలం వ్యూస్ కోసం ప్రయత్నించే యూట్యూబర్లు మాత్రమే. ఇది మీడియాలో కూడా ఉన్న తేడాను స్పష్టం చేస్తోంది. ఇండస్ట్రీలో కులం లేదు, కానీ ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఒక ప్రముఖ నిర్మాత, దర్శకుడు, నటుడు లేదా సాంకేతిక నిపుణుడు చనిపోతే ఇండస్ట్రీ తరలి వస్తుంది. మనం ఎన్నో ఏళ్లుగా చూస్తున్నాం, చిన్న చిన్న నటులు ఎందరో చనిపోయారు. టీవీల్లో సరే సరి, కనీసం పత్రికల్లో సింగిల్ కాలం వార్త కూడా నోచుకోలేదు. అంతెందుకు, కీరవాణి గారి తండ్రి శివశక్తి దత్త గారు చనిపోతే ఎంతమంది సినీ ప్రముఖులు సందర్శించారు? బెంగళూరులో సీనియర్ నటి సరోజాదేవి గారు చనిపోతే ఒక్కరైనా వెళ్లారా? వెళ్ళలేదు. జమునా గారి అంతిమయాత్ర ఆ ఒక్క రథం ఒంటరిగా వెళ్ళింది. సినిమాను కొద్దో గొప్ప ప్రభావం చూపిస్తే సరిపోదు, కొన్ని ఈక్వేషన్స్ కూడా ఉండాలి. వేవ్ లెంగ్త్ సరిపోవాలి. సైడ్ విలన్ లేదా చిన్న చిన్న పాత్రలు వేసే నటులు చనిపోయినా ఇండస్ట్రీ తరలి రావాలనుకోవడం, రాలేదని విమర్శించడం అనవసరం. పెద్ద నటులకే ఈ పరిస్థితి ఎదురవుతోంది. ఇండస్ట్రీ అంతా ఒకే కుటుంబం అని వేదికలపై అన్నంత మాత్రాన నిజంగానే కుటుంబ సభ్యులమే అని అనుకోవడం తప్పు. ఫిష్ వెంకట్ గారు అనేక సినిమాల్లో side villain, group villain, assistant villain పాత్రలు వేసి తనదైన తెలంగాణ యాసలో డైలాగులు చెప్పి ఆడియన్స్ ను ఆకట్టుకున్నారు. అమాయకంగా నవ్వించి గుర్తింపు పొందారు. ఊరికే ఏమీ నటించలేదు. చేపల వ్యాపారం కూడా వదిలేసి సినిమాల్లో బిజీ అయ్యేంతగా సంపాదించారు. కానీ ఆ సంపాదనను నిలబెట్టుకోలేకపోయారు. అది వేరే విషయం. మొన్నటికి మొన్న అన్నం తిని 4 రోజులైంది అని కంటతడి పెట్టిన నటి పాకీజా గారిది కూడా దాదాపు ఇదే పరిస్థితి. ఎవరు ఊరికే నటించలేదు పాపం. ఆమెకు పడిన సినిమాలు కూడా తక్కువే. ఆమె ఏమీ సీనియర్ నటి కాదు, ఉండేది తమిళనాడులో. గతంలో తెలుగు సినీ పరిశ్రమలో కొందరు సాయం చేశారని మళ్లీ వచ్చి మీడియా ముందు కన్నీళ్లు పెడితే పవన్ కళ్యాణ్ గారు స్పందించి 2 లక్షలు ఇచ్చి పంపించారు. దురదృష్టవశాత్తు అది ఆమెకు ఒక అలవాటుగా మారిపోయింది. ఫిష్ వెంకట్ గారు చనిపోయారు కాబట్టి ఆయన గురించి ఏమీ అనకూడదు. కానీ ఆయన జీవితం మిగిలిన వారికి కొంత గుణపాఠం అవుతుందనే ఉద్దేశంతో ఈ చేదు నిజాల్ని చెప్పాల్సి వస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే వద్దు అని ఇంటా బయట చెప్పినా వినకుండా ఆయన మద్యానికి బానిసైపోయారు. సంపాదించింది సంపాదించినట్టుగా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేశారు. రోజుకు 35 గుట్కాలు నమలేవాడిని అని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. ఆరోగ్యం దెబ్బతింటున్నా లెక్క చేయలేదు. మనల్ని ఎవర్రా ఆపేది అన్నట్టు తాగి గ్యాంగ్రీన్, చివరికి కిడ్నీలు పాడైపోయే స్థితికి చేరుకున్నారు. వేరే ఆసుపత్రిలో చేరిస్తే రోజుకు 70,000 ఖర్చు అవుతూ వచ్చింది. కొందరు దాతలు సహకరించారు, ప్రభుత్వం కూడా స్పందించింది. చివరికి మంత్రి శ్రీహరి గారు స్పందించి పరామర్శించి సొంత డబ్బులు కొంత ఇచ్చి ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు. ఆ ఆసుపత్రిలో కాస్త ఇబ్బందిగా ఉందని వారు బంధువుల ఆసుపత్రికి మార్చి కిడ్నీ డోనర్ కోసం వెతుకుతున్న సమయంలోనే దురదృష్టవశాత్తు ఆయన కన్నుమూశారు. ఆయన సహచర నటులు, మిత్రులు పెద్ద ఎత్తున వచ్చి నివాళులు అర్పించారు. కానీ ఇండస్ట్రీ నుంచి పెద్దలు ఎవరూ రాలేదని, ఎందుకు పట్టించుకోలేదని నటులు ఎవరూ చెప్పలేదు. కేవలం మీడియా మాత్రమే ఆ అనవసరపు గొంతుగా వినిపించింది. ఫిష్ వెంకట్ గారు అన్ని సినిమాల్లో నటించారు. కానీ మా సభ్యత్వమే తీసుకోలేదు. మా సభ్యుడు కాకపోయినా ఆ సంస్థ స్పందించింది. అసలు మా సంస్థలో సభ్యత్వం తీసుకుని ఉంటే ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా అందుబాటులో ఉండేది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనేక జాగ్రత్తలు తీసుకుంటున్న రోజులు ఇవి. సొంత ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటున్న రోజులు. కానీ ఫిష్ వెంకట్ గారు అవేమీ పట్టించుకోలేదు. ఫిష్ వెంకట్ గారి మృతి సినీ రంగంలో ఉన్న చిన్న చిన్న నటులకు నిజంగా ఒక పెద్ద గుణపాఠం కావాలి. గబ్బర్ సింగ్ కామెడీ విలన్లు వెంకట్ అంతిమయాత్రలో ఇదే ఆందోళన వ్యక్తం చేశారు. ఫిష్ వెంకట్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు కొందరు నటులు మానవతా దృక్పథంతో సహాయం చేశారు. కానీ అలా సహాయం చేస్తారులే అని భరోసాగా ఉండకండి. ఫిష్ వెంకట్ కుమార్తె చెప్పినట్లు ఎవరు ఎవరికి ఏమీ చేయరు. మాట సాయం చేయగలరేమో కానీ ఆర్థిక సాయాలు అందరూ చేయరు. చేసినా వాటి ఈక్వేషన్స్ వాటికి ఉంటాయి. అసలు వాళ్ళు వీళ్ళు సాయం చేస్తారులే అని ఆలోచించకుండా ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాల్ని కాపాడుకోవాలి. సంపాదించిందంతా ఖర్చు పెట్టేయకుండా అందులో కొంత దాచుకోవాలి. మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి కుటుంబానికి ఉండేలా చూసుకోవాలి. అన్న ఫిష్ వెంకట్ పోయి అందరి కళ్ళు తెరిపించాడనుకోవాలి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇది మనందరికీ వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.